నమస్తే అండి, నేను rajak. ఈరోజు వైఎస్ఆర్ గారి జయంతి అంట. అయితే ఆయనకి సంబంధించి ఈ రోజున ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి వీళ్ళు ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. ఎవరు? వైఎస్ విజయమ్మ గారు, వైఎస్ భారతి రెడ్డి గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు, కుటుంబ సభ్యులు అంతా కూడా, చుట్టాలు, ప పరివారం అంతా కూడా పోయినారు. ఒక షర్మిల గారి కుటుంబాన్ని తప్ప పక్కన పెడితే. సో ఆమె గురించి కూడా చివరిలో మాట్లాడదాం. ముందేంటంటే అక్కడ వైఎస్ విజయమ్మ గారు ఎందుకు గుక్క పెట్టి ఏడుస్తారో నాకైతే అర్థం కాల. ఆయన చనిపోయి కూడా చాలా ఏళ్ళ వస్తుంది. ఎప్పుడు రెండు వేల పదిలోనో రెండు వేల తొమ్మిదిలోనో రెండు వేల పదకొండులోనో మొత్తానికైతే ఆయన చనిపోయి దాదాపు పది పదిహేను ఏళ్ళు అయింది అనుకుందాం, పదేళ్ళు పైన అయింది అనుకుందాం. ఎందుకులే కానీ ఇప్పుడు ఆ లెక్కలు నేను తీయలేను. సో అందుకోసం అని చెప్పేసి ఆయన పోయి ఒక పదేళ్ళు అయింది. ఇప్పుడు ఆమె ఏడవలసిన పరిస్థితి ఏంటి? సో మనం గమనిస్తే కనుక ఇంతకు ముందు ఆయన సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు పెద్ద విజయమ్మ గారు ఎప్పుడు కూడా ఏడ్చినట్టు కనిపించాల. కానీ మొట్టమొదటిసారి ఈ రోజే కనిపించడం జరిగింది. ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. సోషల్ మీడియాలో కూడా రకరకాల వ్యక్తులు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. మరి ముఖ్యంగా jagan వైసీపీ పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి వచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారు కాబట్టి ఓడిపోయిన తర్వాత వెళ్ళి కుటుంబ సమేతంగా వెళ్ళడంతో అక్కడ ఈమె కొంచెం బాధపడడం అయితే జరిగింది, ఆమె కన్నీళ్లు కార్చడం అయితే జరిగింది అన్నట్లుగా ఒక మాట అయితే మాట్లాడుతున్నారు. టీడీపీ వాళ్ళ విషయానికి వస్తే కనుక వీళ్ళ లాజిక్ ప్రకారం చెప్తున్న విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని పక్కన పెడితే సో కుటుంబంలో ఉన్నటువంటి కలహాల రీత్యా ఆమె విధంగా రియాక్ట్ అయ్యారనేది వాళ్ళు చెప్తున్న మాట. అరే సరే, ఏదే ఏదేమైనప్పటికీ కూడా వైఎస్ విజయమ్మ గారు ఆ విధంగా ఏడుస్తూ ఉంటే, ఆమె కన్నీళ్ళు అలా రాలుస్తూ ఉంటే కన్న కొడుగ్గా ఒక ఐదు నిమిషాలు అక్కడ ఉండి ఓదార్చాల్సింది పోయి ఓదార్చకుండా ఆయన వెళ్ళిపోయినాడు ఏంటో. ఆ ప్రార్థనలో కూర్చున్నారు, లేచినారు, ఈమె ఏడుస్తూ ఉంది, ఇటు చూసినాడు, ఒకసారి ఇలా భుజం మీద చేసినాడు, వెళ్ళిపోయినాడు. వింతైన విషయం ఏంటంటే జగన్మోహన్ మన వైఎస్ విజయమ్మ గారి సొంత తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి చివరాఖరికి ఓదార్చడం జరిగింది. అదేవిధంగా కుటుంబ సభ్యులంతా కూడా వచ్చి దగ్గరకు వచ్చి ఆమెను ఓదార్చడం అయితే జరిగింది అనమాట. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక కొడుకు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఒక వ్యక్తి తన తొంద సొంత తల్లి ఆ విధంగా మీడియా ముందు, ఆమె స్పష్టంగా అక్కడ మీడియా ఉంది, మొత్తం కెమెరాలన్నీ పెట్టి కూర్చున్నారు. అలా పెట్టిన నేపథ్యంలో ఆమె అలా బాధపడుతూ ఆమె అలా కన్నీళ్లు కారుస్తూ ఉంటే ఎలాంటి సంకేతాలు వెళ్తాయని కూడా లేకుండా దాన్ని ఏదో విధంగా ఆమెకు సర్ది చెప్పుకోనో లేకపోతే ఆమెను పక్కకి తీసుకెళ్లే విధంగా ఏదైనా చెయ్యాలి తప్ప ఆమె అలా ఏడుస్తూ ఉందో పక్కన, ఈయన మాత్రం అక్కడి నుంచి వచ్చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారి వైఫ్ ఎవరైనా ఎవరైతే ఉన్నారో భారతీ రెడ్డి గారు, ఈమె కూడా అసలుకి ఫ్రేమ్లో ఎక్కడ కూడా రాలేదు. సో తన సొంత అత్తగారు అక్కడ కన్నీళ్లు కారుస్తూ ఉంటే ఆమెను వెళ్ళి ఓదార్చాల్సింది. లెక్క ప్రకారం కూతురు ఉంటే కూతురు ఓదార్చేవాళ్ళు, బట్ అక్కడ కూతురు రాలేదు కదా, షర్మిల గారు రాలేదు. కేవలం వచ్చింది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన భార్య, ఆయన కుటుంబం మాత్రమే వచ్చిందనమాట అక్కడికి. అదేవిధంగా కొంతమంది పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, అదేవిధంగా వైసీపీ పార్టీకి సంబంధించిన అనుచరులు, అదేవిధంగా కుటుంబ సభ్యులు మాత్రం వచ్చినారు. సో ఈ వింత చూసిన తర్వాత ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి నాకైతే అర్థం కాల. ఒక సొంత తల్లి ఆ విధంగా బాధపడతా ఉంటే, కన్నీళ్లు కారుస్తూ ఉంటే తన సొంత కొడుకు ఓదార్చాల్సింది పోయి అక్కడి నుంచి వెళ్ళిపోయారంటే ఏదో పని ఉన్నట్టుగా అనేది సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోల్ అవుతున్న విషయం, సర్క్యులేట్ అవుతున్న విషయం. మరి వైసీపీ వాళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి కూడా చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం కూడా స్కోప్ అయితే ఇవ్వలేదు. సొంత తల్లి ఆ విధంగా బాధపడుతూ ఉంటే ఎందుకన్నా ఈ విధంగా వెళ్ళిపోయారనేది కూడా వాళ్ళలో కూడా వచ్చినటువంటి క్వశ్చన్. మరి దీనికి ఎలాంటి సమాధానాలు బయటకు వస్తే చూడాలా. ఎందుకంటే ఇది టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియాలో విచ్చలవిడిగా సర్క్యులేట్ అవడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ఇప్పుడు చిలవల పలవలు అయిపోయింది. ఒక పక్క తల్లి ఏడుస్తూ ఉంటే సొంత కొడుకుగా ఉండి అక్కడ ఓదార్చాల్సింది పోయి, ఆమెను సముదాయించాల్సింది పోయి, ఆమె కష్టమేంటో తెలుసుకోవాల్సింది పోయి, ఈ విధంగా చూసి చూడనట్టు పట్టనట్టు ఎవరో మనకు తెలియని దూరపు బంధువు అన్నట్టు బయట వ్యక్తులు అన్నట్లుగా వ్యవహరించినటువంటి తీరుని వీళ్ళేమో సోషల్ మీడియాలో ఏకి పారేస్తున్నటువంటి పరిస్థితి. మరి వైసీపీ వాళ్ళు దీనికి సంబంధించి ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి.